శూర ధీర మహావీర దానవీర కరుణా కిశోర సూర్య.
నిశ్శబ్ద అరణ్యంలో చంద్రకాంతిలో మెరిసే ఒక ప్రవాహం పక్కన ఒక ఒంటరి యోధుడు ఆలోచనలలో మునిగిపోయి కూర్చున్నాడు. కర్ణుని జీవితం ఒక జ్ఞాపకాల మాలికలా కనిపించింది. ఆశ్చర్యకరమైన జననం, స్వీకారం కోసం చేసిన పోరాటాలు, విజయ క్షణాలు మరియు చివరికి తన త్యాగం. కొందరికి ఆయన గొప్ప యోధుడు, కొందరికి చెడ్డవాడు. కాని ఆయన కథ మాత్రం ఓ అసాధారణ ధైర్యంతో నిండినది. దేవతలు కూడా ఆయన జీవితం గురించి చర్చించుకున్నారు. అతను విధిచేత బలైనవాడా, లేక తననే తాను నిర్మించుకున్నవాడా? కాలం క్రమంగా ఆయన వారసత్వం ఇంకా విస్తరించింది. గ్రామస్తులు, యోధులు ఆయన కథలను పిల్లలకు చెప్పేవారు. కర్ణుని విగ్రహాలు గుళ్ళల్లో, గ్రామాల్లో ఆయన గౌరవాన్ని ప్రతిబింబించేవి. ప్రవాహంలో ప్రతిబింబిస్తున్న నక్షత్రాల్లాగా ఆయన కథ కూడా శాశ్వతంగా నిలిచిపోయింది. విధిని ఎదిరించే ధైర్యం ఉన్నవారికి ఒక స్ఫూర్తిగా.